నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని భారత రాష్ట్ర సమితి జిల్లా కార్యాలయంలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు లక్ష్మారెడ్డి, వి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ క్యామ మల్లేష్ గారితో కలిసి సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా 2009 నవంబర్ 29వ తేదీన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే ధ్యేయంగా పనిచేసిన దీక్షతో చేపట్టి అప్పటి కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ప్రకటన చేయడం జరిగింది. చారిత్రక ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ పార్టీ నవంబర్ 29వ తేదీన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో చేపట్టనున్న దీక్ష దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో దిశానిర్దేశం చేయడం జరిగింది.
వారు కూడా చాలా రోజుల తర్వాత 29th రోజు కూడా మీరే మనకు రావడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ కార్యక్రమం
ఎంతమంది మనం ఎంతమంది పోయి కూర్చుంటున్నాం స్టేషన్ ఆ కోణంలో ఆలోచన చేయాలి. మనం కష్టపడి మోస్తేనే మనం ఇంటికి వచ్చినాం. అందుకే మనస్పర్ధలు పెట్టుకోవద్దు, చాలా బ్రాడ్ మైండ్ ఉండాలి మనం. ఇలా మనం మాట్లాడతాం, అది ఆటోమేటిక్గా రేపు సోషల్ మీడియాలో, టీవీలో, పేపర్లో అది చాలా రాంగ్ మెసేజ్. ఎవ్వరికి మీకు ఎవరికి వ్యక్తిగతంగా ఎవ్వరు కూడా
హామీలు నెరవేర్చాలని చెప్పి అందరూ అడగాలి. ఏ వర్గానికి ఇచ్చినటువంటి హామీలు 420 హామీలు దయచేసి కార్యకర్తలారా, ప్రాణం పార్టీకి ప్రాణమైనటువంటి మీరు అందరూ కూడా నాయకులారా ఆ గ్యారంటీ మొత్తం చదవండి. ఒక ఎస్టీ ఉన్నానుకో, ఎస్టీలకు ఏమేమి ఇచ్చింది గ్యారంటీ చదువుకోండి, మొత్తం మళ్ళీ చదవండి. First preference బీసీలకు ఇచ్చినటువంటి ఏంటి చదవండి, అలా మొత్తం చదవండి. ఒక రైతుకి ఇచ్చిన హామీలు ఏం మొత్తం చదవండి, అన్ని కులాలకి కూడా మళ్ళీ చదవండి. మైనార్టీలకు ఇచ్చిన హామీలు ఏం చదవండి, మొత్తం చదవండి. దళితులకు ఇచ్చిన హామీలు చదవండి, మళ్ళీ మొత్తం చదవండి. మీ హామీలు ప్రియారిటీ చదువుకోండి, మిగతా హామీలు చదువుకోండి. ఆ హామీలు డేట్ ఎప్పుడు వచ్చిందో చూడండి. ఆ డేట్ చూసుకొని 9th December తర్వాత రేపు ఇక మనం వాళ్ళని ఎప్పుడు ఇస్తారయ్యా, మంచిగానే గాంధీ మంచి మార్గంలోనే రాగానే ఊళ్ళకి రాగానే అయ్యా ఎప్పుడు ఇస్తావు, నెల రోజులంటే సంవత్సరం చూసినాం. నవంబర్లో పెళ్లి చేసుకోవద్దు, డిసెంబర్లో చేసుకోమని చెప్పిండ్రు. డిసెంబర్లో మళ్ళీ డిసెంబర్ వచ్చే మా ఊరికి పెళ్లి అయితే తులం బంగారం ఇస్తారా సస్తారా, అసలు వస్తుందా రాదా చెప్పండి అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తున్నారు? సర్పంచులు బిల్లు రాలని ధర్నా చేస్తే జైలు పెడుతున్నారు, గట్టిగా మాట్లాడితే కేసులు పెడుతున్నారు, ఎవరైనా సోషల్ మీడియాలో పెడితే కొడుతున్నారు. మా వరద భాస్కర్ కొట్టి, మొన్న మంగాపురంలో కొట్టిండు, జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో కొట్టిండు. ఎవరిని కొట్టినా జడ్చర్ల కాన్స్టిట్యున్సీ అది నవంపేటనో ఆ దేవుని గారు అనుకోవద్దు, ఇది నా కుటుంబం అనుకోవాలి. ఎవరికి చిన్న ఆపద వస్తే అందరూ ఈగలు వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా వచ్చింది, ఫలానా మన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సార్ పెట్టిండు, మార్కెట్ చైర్మన్ సార్ పెట్టిండు, ఇట్లా మార్కెట్ సర్పంచ్ సార్ పెట్టిండు అంటే ధర్మం చేయాలి. సోషల్ మీడియా అనేది ఆంక్షలు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది, దాని ప్రకారం చేయండి. చాలా మంది తమ్ముడు చాలా చాలా మంది బ్రహ్మాండంగా పెడుతున్నారు. మీరు కొంతమంది తయారు చేయండి. తయారు చేసి రేపు రాబోయే మొత్తం దాని మీదనే నడుస్తుంది. కనుక హామీలు నెరవేర్చడంలో ఏ ఏ పద్ధతుల్లో వాళ్ళు అడగాలని అడుగుదాం. మనం గ్రామాలకు వచ్చినప్పుడు అడుగుదాం, లేదు వాళ్ళు ఏడుంటారు వాళ్ళు కాడ అడుగుదాం, చెప్పండి సార్ తొందర చేయండి అని. ఇవన్నీ ఒత్తిడి చేస్తేనే పనులు అవుతాయి, లేకపోతే కావు. కనుక మన పక్కల పెద్దలు మన లక్ష్మీరెడ్డి గారు చెప్పారు, మరి మహబూబాబాద్ వాళ్ళ గిరిజనుల గురించి ధర్నాలు అవుతున్నాయి, ఖమ్మంలో ధర్నాలు అవుతున్నాయి, మరి మన మహబూబాబాద్ కూడా చేయాలన్నా వద్దా? చేయాలన్నా వద్దా? గిరిజనుల సమస్య మాకేం అనుకోవద్దు, గిరిజనులు ముందర ఉంటారు, వాళ్ళ చుట్టూ మనం ఉంటాం, అందరు రావాలి. గిరిజనుల సమస్య ఇది, గిరిజనులే రావాలి అని అనుకోవద్దు. వాళ్ళు ఈరోజు ఆలోచన చేస్తున్నారు, అరే గిరిజనులకు ఆ రోజు లంబాడీలకు మంత్రి పదవి ఇచ్చే సారు, మనకు గిరిజనులకు మంత్రిష్ట శాఖ ఉండే, ఒక మంచి మంత్రి మనకు గిరిజన మంత్రి ఉండే, పెద్ద గిరిజన భవన్ హైదరాబాద్లో కట్టి, గిరిజన భవన్ మహబూబ్నగర్లో కట్టి, సేవలాల్ గుడి మహబూబ్నగర్లో కట్టి, హైదరాబాద్లో కట్టి. మరి మనం మన దేవుణ్ణి కట్టించిన, మన సర్పంచులను చేసిన, నాయకులను చేసిన, గిరిజన భవన్ కట్టించిన, మనం ఎక్కడో ఒక దగ్గర మోసం చేసిన, మోసపోయినా, మనం మోసం మాటలు విని తప్పు చేసినాం. ఇలా మళ్ళా మోసం చేసిన వాళ్ళే గిరిజన తండాలను ఖతం చేసిండ్రు. ఇలా మళ్ళా గిరిజనులకు ఇంతమంది మద్దతు వచ్చింది చూసినాం అనేటట్లు మనం అందరం సపోర్ట్ చేయాలి. అన్ని వర్గాల వాళ్ళు ఆ రోజు మరి 2 తారీఖు నాడు అనుకుంటున్నాం చూచాయిగా. ఇప్పుడు మరి మేము ముగ్గురం కూర్చొని మాట్లాడి మిగతా పెద్దలతో కూడా జిల్లా నాయకులతో కూడా మాట్లాడి, ఫస్ట్ గిరిజన నాయకులతో మాట్లాడిన తర్వాత ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడి వాళ్ళ సపోర్ట్తో దాన్ని ఆ కార్యక్రమాన్ని విజయవంతమైన సదస్సు, గిరిజన సదస్సులో గిరిజన యొక్క డిమాండ్లు మాట్లాడుకోవడం, మరి లగచర్ల బాధితులకు ఆ సభ ద్వారా వాళ్ళకు సంఘీభావాన్ని ప్రకటించడం, ప్లస్ వాళ్ళ భూములకు నష్టం జరగకుండా కాపాడడానికి మన యొక్క కార్యక్రమం ఇవ్వడం, ఒక గిరిజనులే కాకుండా అందరూ కూడా వాళ్ళకు మద్దతు తెలిపేటట్లు మనం చేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఎవరికి నష్టం జరిగితే వాళ్ళందరూ కూడా మూకుమ్మడిగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే ప్రభుత్వం మనదే, గుర్తుపెట్టుకోండి, 100కు 100% రాబోయే ప్రభుత్వం మనదే.
ఈ మాట కాంగ్రెస్ కి ఓటేసిన కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, అయ్యా ఎంత తప్పు చేసినా మా చెప్తూనే మేము కొట్టుకున్నట్టుందని ఎవరంటారు, మా గుంతలు మేము తీసుకున్నట్లు ఎవరంటారు, మా గుంతలు మేము తీసుకొని పడ్డట్టు అంటారు. కనుక మీరందరూ ఒక నిజాయితీ అంటారు, మా గుంతలు మేము తీసుకున్నట్లు ఎవరంటారు, మా గుంతలు మేము తీసుకొని పడ్డట్టు అంటారు. కనుక మీరందరూ ఒక నిజాయితీ ఉండండి, గతంలో చేసిన తప్పు మర్చిపోండి. మేము కూడా చూస్తున్నట్లు ఉంటాం. కొత్త తప్పులు చేయకుండా దయచేసి మనం అందరం కూడా చేద్దాం. ఎవరికైనా ఏదైనా సమస్య ఉందంటే నేరుగా మాకు వచ్చి చెప్పండి, ఈ సమస్య ఉంది ఇట్లా అని. ఎందుకంటే బయట ఏమైందంటే మనం ఏ రకంగా కూడా మంచిగా ప్రేమతోనన్నా కోపంతోనన్నా అదేమైపోతుందంటే ఇంత కష్టపడి చేసిన ప్రోగ్రాము లాస్ట్కు వేస్ట్ అవుతుంది. మన ఉద్దేశమే వేరు, మన ప్రోగ్రామ్ ఉద్దేశం వేరు, మన కథ వేరు. వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని సైడ్ ట్రాక్లో పోయడానికి తప్పుదో పట్టిస్తారు. తప్పుదో పట్టించి పార్టీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తారు చాలా మంది కూడా. ఇప్పుడు ఇన్ని సమస్యలు ఉన్నాయి, కొంతమంది మాత్రమే నిజాయితీగా నిక్కచ్చిగా పేపర్లు రాస్తున్నారు, కొంతమంది మాత్రం చేస్తారు, కొంతమంది పట్టించుకోవట్లేదు. సమస్యలు ఉన్నా సమస్యలను దృష్టికి రాని చేస్తున్నారు. కనుక మీడియా ద్వారా కూడా మేము ఈ సభ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం, సమస్యలు రాష్ట్రంలో ఏమున్నాయి కానీ జిల్లాలో మీరు అందరూ కూడా దయచేసి ఇవన్నీ కవర్ చేసి ఇవన్నీ విజయవంతమైనట్టు చేయండి. ఇది మన అందరం మైనార్లమే. మరి మన భవిష్యత్తు అన్ని జిల్లాల కన్నా మన భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్. పూర్తిగా దిగజారిపోయినటువంటి జిల్లా ఇది. 10 ఏళ్ళు కష్టపడ్డాం, మళ్ళీ ఎదుర్కొంది 10 ఏళ్ళు, మళ్ళీ మేము వస్తాం, గ్యారెంటీ వాళ్ళు అవన్నీ తీసుకొస్తాం. నిజాయితీగా కష్టపడ్డ కార్యకర్తలు ఈసారి గుర్తిస్తాం. అప్పుడు తెలుసో తెలియకనో తప్పులు జరిగినాయి. తప్పులు జరిగి నిజాయితీ కార్యకర్తలు వదిలిపెట్టి ఎవరికంటే వాళ్ళని చేసినందుకే మనకి పరిస్థితి వచ్చింది. నిజాయితీ వాళ్ళని గుర్తించింటే ఈ పరిస్థితి రాకుండే. ఖచ్చితంగా రేపు ఇప్పుడు ఒకసారి అయిపోయింది, నెక్స్ట్ ఆ పరిస్థితి రానియం. 100కు 100% ఈ జిల్లాల్లో మాత్రం మేము ముగ్గురం ఇంకా పెద్ద కలుపు నాయకులు మిగతా నాయకులు కలుపుకొని మంచిగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత లిస్ట్ తయారు చేసుకొని ఎవరికి ఎట్లా చేయాలని అన్ని సామాజిక వర్గాల వారిగా అందరికీ న్యాయం జరిగేటట్లు ఖచ్చితంగా కూడా చేస్తామని చెప్పని మీ అందరూ కూడా తెలియజేస్తూ 29 మీటింగ్ కూడా మీరు మీరే సోషల్ మీడియా ద్వారా పెట్టుకొని ఇక్కడనే బయట లోపల బయట కలిసి స్క్రీన్లు పెట్టి బయట వరకు కూడా ఆ దీక్షా దివస్ ఆయన దీక్ష చేయడానికి పూనుకునేటువంటి రోజు కనుక ఆ రోజు చేద్దాం. అంతకుముందు ఎవరెవరైతే ఏ దాంట్లో పాల్గొంటారో మీరు మీ వాట్సాప్ ద్వారా లేదు మీకున్నటువంటి ఇంకా సోషల్ మీడియా ద్వారా మీరు పాల్గొనే మీరు పెట్టండి. మాకు కూడా ఇచ్చినట్లయితే అవన్నీ కలిపి కూడా ఒక దగ్గర పెట్టేటట్లు మేము ప్లాన్ చేస్తాం ఖచ్చితంగా కూడా. కనుక దయచేసి దీన్ని మరి 2 తారీఖు గుర్తుపెట్టుకోండి, 29 గుర్తుపెట్టుకోండి. ఈ రెండు రేపటి నుంచి ఏడ పోయినా ఏడ వచ్చినా మాట్లాడుకుంది ఏంటంటే 29 పోదాం, తర్వాత 2 తారీఖు మాత్రం గిరిజనుల పాపం పేదలు వాళ్ళు, వాళ్ళకి అండగా మనం పోతామని చెప్పాలి. రేపు మళ్ళీ మైనార్టీలకు ఏమైనా జరుగుతుంది, అందరూ వస్తారు. రేపు ఎస్సీలకు ఏమైనా జరుగుతుంది, మిగతా అందరూ వస్తారు. రేపు రైతులకు ఏమైనా జరుగుతుంది, అందరూ వస్తారు. కనుక అందరం గుల్దస్త మాదిరిగా ఉండేటట్లు, కలిసిమెలిసి ఉండేటట్లు చేయాలని చెప్పి తెలియజేస్తూ, మరి 2 తారీఖు నాడు కేటీఆర్ గారు వస్తాడు ప్రోగ్రాంకు. కేటీఆర్ గారు కూడా 2 తారీఖు నాడు వస్తాడు కనుక మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేసి మరి మళ్ళొకసారి పీడిత వర్గాల వైపు కన్నీరు చూడకుండా ప్రభుత్వం మరి ఇట్లా చేస్తే తిరుగుబాటు వస్తేటట్టు మనం చేయాలని చెప్పి తెలియజేస్తూ, తదుపరి కార్యక్రమం 1 ఇయర్ తర్వాత ఏమేం చేయాలో చేద్దాం. మిమ్మల్ని ఎవరైనా భయపెట్టించినా, కేసులు పెట్టినా, దాడి చేసినా ఈ తాటాకు సప్పులకి భయపడకండి, ఓపికతో ఉండండి. మనం కూడా చూద్దాం ఎవరేంటనేది కూడా మనకు గుర్తవుతుంది కదా. మనం కూడా శాంతియుతంగానే ఉందాం. మన దృష్టి మళ్ళీ అది గవర్నమెంట్ అధికారంలో రావడానికి మా వంతు పాత్ర ఏంటనేది చేయండి. రేపు మళ్ళీ మీరు ఏం చెప్పాలంటే, ఇగో గవర్నమెంట్ రావడానికి నేను ఈ కార్యక్రమాలు చేసినా, ఇగో ఇక్కడ సోషల్ మీడియా పెట్టి దెబ్బలు తిన్నా, చూడు తిట్లు తిన్నా, అవమానాలు పడ్డా, కష్టపడ్డా, ప్రజలు చైతన్యం చేసినా, ఊరు తిరిగినా, డబ్బు కొట్టుకుని తిరిగినా, రైతుల దగ్గరికి పోయినా అని చెప్పి మీరందరూ చెప్పుకునేటట్లు, అధికారం రావడానికి ఏమేం ప్రయత్నాలు చేసినామో చెప్పుకునేటట్లు మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పని మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఎవరికి ఏ చిన్న జరిగినా అందరం వస్తాం, ఏం భయపడదని తెలియజేస్తూ, జై కేసీఆర్, జై కేసీఆర్. తుప్పును పడిపోయింది. టంకర మొన్న పోతే ఎలక్షన్ కన్నా ముందు 60 లక్షలకు 50 లక్షలకు కూడా కొన్నాడంట. పెళ్లికి అమ్ముకుందామని 2 ఎకరాలు అమ్ముకుందాం అంటే 20 లక్షలు అడిగిందంట. ఏమి చెప్పండి, ఇక ఒక వృత్తి బాగుపడదా, ఒక వ్యవసాయం బాగుపడదా, ఒక వ్యక్తులు బాగుపడదా చెప్పండి. ఏం జరుగుతుంది చూడండి, ఏం జరుగుతుంది? గాడ పోయి కళ్ళు కనపడాల గుడిసె ఇల్లు కూడా కొట్టేసి కళ్ళు కనపడదు. ఎవరైనా చూసిండ్రా? చూడాలి అందరూ పోయి. చాలా మంది చూసిండ్రు. వేరే కాన్స్టిట్యూన్సీలో కూడా చూడాలా, ఇది నా కాన్స్టిట్యున్సీ కాదు, నా ఊరు కాదు, నా గల్లి కాదు అనుకోదు. సమస్య అనేది వచ్చినప్పుడు అందరి సమస్యలాగా భావించాలి. వ్యక్తులు తప్పు చేయని ఒప్పు చేయని వ్యక్తులు చూడదు. అక్కడ సమస్యలు చూడాలా, సమస్య గురించి కొట్లాడిన చూడాలి. గుడ్డుల కళ్ళు కనపడని ఇల్లు కాదు కూలగొట్టేసి మనం ఎవరు తక్కువ చేసి చెప్పి అందరికి ఇల్లు కట్టించాం. 4500 ఇల్లు కట్టించింది. బ్రహ్మాండంగా ఇళ్ళలో ఉంటున్నారు అందరూ. మరి ఇంకా మిగిలిపోయిన వాళ్ళకు ఇల్లు వస్తున్నాయి. ఇలా కొత్త ఇల్లు పోయిన ఇందిరమ్మ ఇల్లు పోయా, 4000 పెన్షన్ పోయా, తులం బంగారం ఇస్తామని అది పోయా, ప్రతి మహిళకు 2,500 అది పోయా, ఎకరకు 15,000 రైతు బంధు అండి ఎక్కడ పోయా, 15,000 ఎక్కడ పోయా, 4,000 ఎక్కడ పోయా, 2 వికలాంగులకు ఇస్తున్నటువంటి 6,000 ఎక్కడ పోయా.
చెప్పండి. అవన్నీ వాళ్ళు చెప్పి ఇవాళ మన వెనకాల ఉన్న వాళ్ళే మనం మోసం చేసింది. వెనకాల తిరుగుకుంటా పార్టీ చూడాలి ఎవడే కానీ. అరే ఆ పార్టీ ఉంటేనే మనం బతుకుతాము, ఆ పార్టీ ఉంటేనే మనకు చేనులకు నీళ్ళు వస్తాయి, ఉదండపూర్ కరువు రిజర్వాయర్లు అయిపోతాయి, కాళ్ళు దోవేస్తారు, మంచి పంటలు పండుతాయి, మనకు పోస్ట్ వస్తుంది ఆ పార్టీ ఉంటే అనుకోవాలి. కానీ వ్యక్తిగతంగా పెట్టుకొని వెన్నుపోటు పొడిచినట్టు పొడిచిండ్రు, పోయారు. ఏమైంది చెప్పండి? మనం గ్రహించుకోకముందే జరిగిపోయింది. చాలా మంది ఎవరు ద్రోహులు అనేది మీకు అందరూ తెలుసు, ద్రోహులు ఎవరు అనేది. కనుక ఆ ద్రోహం చేసినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఉండలేరు. ద్రోహం చేసిన వాళ్ళు ఏదో రకంగా వెళ్ళిపోతారు. కానీ ఎవడు ఉంటారంటే, అరే ఇది నా తెలంగాణ, నా బతుకుదేవు ఇది అనుకున్న వాళ్ళు మాత్రమే ఉండరు. ఇలా ఉన్నారు అటువంటి వాళ్ళు మిగిలిపోయి ఉన్నారు. ఇలా మీరందరూ ఓపిక పట్టండి. ఇలా తెలంగాణలో ఏ చిన్న పిల్లాడిని అడిగినా, ఎక్కడ పోయి అడిగినా, ఎందుకు ఆంధ్రలో అడిగినా, రేపు తెలంగాణ ఏ పార్టీ వస్తే అడగండి చెప్తారు. ఎవరు అధికారంలో వస్తారు చెప్పండి చెప్తారు. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని చెప్పండి. కేసీఆర్ ముఖ్యమంత్రి మళ్ళీ కావాలి, కేసీఆర్ వస్తేనే మనం బాగుపడతాం, కేసీఆర్ దేవుడు అని అంటుండాలి చూడండి. ఇలా మన విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే, మనం ఉన్నంతవరకు మన విలువ తెలియదు, మనం పక్క జరిగితే మన విలువ తెలుస్తుంది. అమ్మా నాయన విలువ ఎవరు తెలియదు తెలుసా? అమ్మ నాయన చనిపోతే తెలుస్తుంది. అయ్యో అమ్మ విలువ తెలియదు చాలా మంది. అమ్మ ఉన్నంత వరకు అమ్మ సరిగా అమ్మతో అమ్మ కడుపులో పుట్టి కూడా మనం ఏం చేస్తాం, అమ్మని సరిగా చూసుకోం, తిన్నదా లేదా అని చూసుకోం. రాక్షసులు లాంటి వ్యక్తులు ఉంటారు. తండ్రి విలువ తెలియని వాళ్ళు ఉంటారు, తండ్రి లేనప్పుడు తెలుస్తుంది. ఒక దోస్తు ఉంటాడు, దోస్తు విలువ తెలియదు, దోస్తు దూరం అయినప్పుడు తెలుస్తుంది, ఒక వ్యక్తి దూరం అయినప్పుడు తెలుస్తుంది. కనుక మనం నిజాయితీతో ఉందాం. ఇలా పార్టీ పోయినందుకు మనకు తెలుస్తుంది ప్రజలకు, తల్లి లాంటి పార్టీ దూరం అయిపోయాయి కదా, తండ్రి లాంటి పార్టీ దూరం అయిపోయాయి కదా, అయ్యో మనకి ఎన్ని కష్టాలు వచ్చాయి. రోజు మాకు ఫోన్లు వస్తాయి హాస్పిటల్లో పడమని ఏడుస్తుంటారు, సార్ లక్షల లక్షలు మేము తెచ్చిస్తుంటే మీకు ఎక్కడ పోయా సార్ అని. ఇలా రైతులు కరోనాలో కూడా మేము కొనుక్కున్నాం. మనం కరోనా వచ్చి బయట మనుషులు తిరిగినప్పుడు కూడా ఒడ్లు కొనుక్కొని బ్యాంక్ అకౌంట్లు వేసినాం. కరోనా సమయంలో కూడా 2 ఏళ్ళు కరోనా వస్తే ఆర్థికంగా మొత్తం దిగజారిపోతే కరోనాలో కూడా మనం రైతు బంధు చేసినాం. కరోనా రైతు చచ్చిపోతే కూడా రైతు బీమా వచ్చింది, వచ్చిందా లేదా? ఎవడైనా కరోనాలో ఎందుకు ఎగ్గొడుతుడు, కరోనాలో పంటలు పండలేదని ఎగ్గొడుతుడు. పంట పండినా పండకపోయినా పొలం ఉందంటే పొలానికి విలువ వచ్చింది. ఇలా ఈ 5 ఏళ్ళు ఇంకుంటే, ఓ 10 ఏళ్ళు ఇట్టు ఉంటే మనం ఎక్కడ పోతుంది చెప్పండి? ఈ రాష్ట్రం ఎక్కడ పోతుంది? మన ఊరు ఎట్లయితుంది చెప్పండి? ఇవాళ మనం ప్రతి యాదవులకు మున్సిపాలిటీలు ఎక్కడ లేదు తెలంగాణలో. మల్లేష్ యాదవ్ గారు మున్సిపాలిటీ వాళ్ళకి గౌరవిస్తారా? ఈడిచ్చినాం.
నువ్వు గ్రేట్ అంటున్నావు, మేము మా తప్పు అంటున్నాం. ఎందుకంటే జర లేట్ అయింది రెండో విడత అయిపోయా. ఓ లొల్లి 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 వాడు ఎన్నుకుంటున్నాడు, లొల్లి పెట్టడం. అరే మున్సిపాలిటీ ఏం తీస్తున్నావు అని ఇల్లే 2 లక్షలు బ్యాంక్ చేస్తామని అన్నా. పడ్డా 2 లక్షలు చిన్న ఓ రాజు పడ్డా. మరి మీరు అడుగుతున్నా ఊర్లలోకి వచ్చి అడుగుతున్నా, ఇంకా అడగాలి. ఇక సంవత్సరం అయిపోయిన తర్వాత, 3rd December అయిపోయిన తర్వాత ఖచ్చితంగా హామీలు 6 గ్యారెంటీలు ఏమైనాయి అడగాల్సిన అవసరం ఉంది. 6 గ్యారెంటీలు ఎప్పుడు అమలు చేస్తారు? మీరు చెప్పిన డేట్ ఏంది? మీరు చెప్పినటువంటి తారీఖు ఏంది? మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? మళ్ళా వెనకటి తెలంగాణ చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారో తెలియదు. హామీలు నెరవేర్చాలని చెప్పి అందరూ అడగాలి. ఏ వర్గానికి ఇచ్చినటువంటి హామీలు నాకు నిమ్మరసం ఇవ్వండి అని మేమందరం పోయినాం. 2:30కి లేచి డ్రైవర్ లేకపోతే మేమే నడుపుకుంటూ నడుపుకుంటూ పోయినాం. ఎట్లా అయిపోయిందంటే సారు చనిపోతాడేమో, లాస్ట్ స్టేజ్ రావాలంటే వస్తున్నాం, మీరు విరమింపజేయాలి. కేసీఆర్ గారు అప్పుడు ఏమన్నా అంటే, నన్ను బలవంతం చేయకండి, కిట్లకే చూసి చచ్చిపోతున్నాను నేను, మీరు బలవంతం చేయకండి, నేను ఉంటా, చచ్చిపోయే వరకు ఉంటా, మీరేం భయపడకండి అని చెప్తే రూమ్లోకి మాట్లాడి వచ్చి కేటీఆర్ గారు చెప్పినాం, అన్నా మేము ఇది ఇద్దామంటే సార్ ఇట్లా అంటున్నాడు, కొద్ది రోజులు ఆగుదాం, 2-3 రోజులు ఆగుదాం అని. వెంటనే మరుసటి రోజే చిదంబరం గారు, సోనియా గాంధీ గారు ఫోన్ చేసి అన్ని పార్టీలు 33 పార్టీలు అందరూ కూడా లేదు కేసీఆర్ బతకాలి, రాష్ట్రం గురించి చనిపోతున్నాడు, బతకాలి, ప్రకటన ఇస్తామని చెప్పడం, ఏం ప్రకటన ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఏమని ఇవ్వాలి అని కేసీఆర్ గారిని అంటే జయశంకర్ సార్ గారు కాగితం మీద రాసి ఇట్లా ఇవ్వండి ప్రకటన అని చెప్పించారు. జయశంకర్ సార్ ఇచ్చినటువంటి ప్రకటనను యాజ్ it is గా చిదంబరం గారు ఆ ప్రకటన చదువు చూసుకుంటూ తెలంగాణను మేము డిక్లేర్ చేస్తున్నాం, ఇస్తామని చెప్పి 9th December రోజు ప్రకటన చేయడం జరిగింది. అంటే సారు 29 నాడు దీక్ష ప్రారంభించిండు, 9th December రోజు దీక్ష విరమించింది. ఆ తర్వాత మళ్ళా రకరకాలుగా ఆంధ్రలో వచ్చి కొట్లాడి మళ్ళీ ఎన్నుకోవడం అనేది చరిత్ర వేరు. దీక్షా దివస్ పుట్టుక ఎండ్, దీక్షా దివస్ బ్యాక్గ్రౌండ్, ఆ రకంగా స్టార్ట్ అయినటువంటి ఉద్యమం ఆయన చావు నోట్లే తలపెట్టి బయటకు వచ్చిన తెలంగాణ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఏమేమైనటువంటి చాలా సంఘటనలు జరిగింది. కనుక ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి ఇలా రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఒక్కసారి ఉన్న వాళ్ళందరం కూడా 2014 కన్నా ముందు తెలంగాణ ఎట్లుండే, ఈ 10 సంవత్సరాలు ఎట్లుండే, మళ్ళా రేపు మొన్న డిసెంబర్ 3 తర్వాత ఈ ఇప్పటి వరకు చూసుకుంటే ఎట్లా ఉంది, మూడు భాగాలుగా విభజించుకోండి. దయచేసి మూడు భాగాలుగా విభజించుకుంటే ఇది ఆషమాషి పార్టీ కాదు, ఇది ఉద్యమాల పార్టీ. వేరే వేరే పార్టీలు రకరకాలు ఉంటాయి, అటువంటి పార్టీ కాదు ఇది. ఇట్లా వచ్చిన వాళ్ళు కూడా అటువంటి కమిట్మెంట్ ఉన్న వాళ్ళే ఈ పార్టీలో వస్తారు, ఇటువంటి కమిట్మెంట్ ఉన్న వాళ్ళే ఆ పార్టీలో ఉంటారు. లేకపోతే ఈ పార్టీ ఉండలేరు, వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు మనతోన ఉండలేరు. రెండు పావురాల మధ్యలో కాకి ఉంటుందా, లేచిపోతుంది. అది ఎంతసేపు ఉండదు, ఎప్పుడో ఒకసారి లేచిపోతుంది. అట్లా పోయింది. మనది నిలకడ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆ పార్టీ ఏ పార్టీలో అందరూ వచ్చి ఒక జూట్ మీద ఉన్నాం, ఒక గుడిలో ఉన్నాం, పోయిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా పోయేటోళ్ళు పోతారు, పోకోరు. కానీ ఉన్నోళ్ళు మాత్రం గట్టిగా ఉండాలి, ఉన్నోళ్ళు మాత్రం గట్టిగా ఉండాలా, ఒక క్రమశిక్షణతో మనం ఉండాలా, కమిట్మెంట్తో మనం ఉండాలా, కలిసికట్టుగా ఉందాం అందరం కూడా. ఇది ఉట్టిగా గాలికి వచ్చిన తెలంగాణ కాదు, గాలికి మనము వచ్చింది కాదు. ఎంత చరిత్ర చూస్తే ఒక్కొక్క సంఘటన మొదటి నుంచి చాలా స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళకు తెలుస్తుంది అసలు ఏం జరుగుతుంది ఏమవుతుందని డీప్గా అక్కడ ఉండే అర్థమవుతుంది. ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, ఆంధ్ర నాయకుల కుట్రలు ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, ఎన్నో ప్రాణాలు పోయినాయి. వేల మంది చనిపోయారు, వేల మంది చనిపోయారు. మనం బతుకున్నాం ఇంకా. వాళ్ళ చనిపోయిన ముందర మన త్యాగాలు పెద్ద గొప్పవే కావు. కనుక మన త్యాగాలు చాలా గొప్పవి వాళ్ళ చనిపోయినటువంటి వాళ్ళవి. మనం ఈరోజు మూడు భాగాలకు విభజించుకొని 2014 కన్నా ముందు మన ఇల్లు ఎట్లుండే, మనం ఎట్లుండేవి, మన ఊరు ఎట్లుండే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ 10 సంవత్సరాలు ఎట్లుండే ఆలోచన చేసుకోవాలి. ఈ 11 నెలలు ఎట్లుందో ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకుంటే మనకు అర్థమవుతుంది. 2014 కన్నా ముందు ఈ భయంగానే తాగడానికి మంచి నీళ్ళు ఉండకూడదు. 14 రోజులు ఒకసారి నీళ్ళు వచ్చేటి. వ్యవసాయం కాడ రైతు ఏడ్చేది, రైతు పండిన పంటకు ధర రాక నెత్తి కొట్టుకునేది, చచ్చిపోయేది. రైతు అన్నం పండిస్తేనే మనం తింటాం, రైతు బాగాలేకపోతే మనం బాగాలేము, చచ్చిపోతాం మనం. రైతు మంచిగా ఉంటేనే మంచిగా ఉంటాం. ఏ ఊర్లో రైతు బాగున్నాడంటే ఆ ఊరు బాగున్నట్లు లెక్క, ఏ ఊర్లో రైతు దరిద్రంగా ఉన్నాడంటే ఆ ఊరు మొత్తం దరిద్రమైనట్లు లెక్క. కనుక రైతు పండిస్తే నాటేసేటోళ్ళు, కలుపు కోసేటోళ్ళు, రకరకాల అందరం బతుకుతాం. నాగలి చేసేటోడు, గొడ్డలు చేసేటోళ్ళు, రకరకాల వృత్తులన్నీ బాగుపడతాయి. రైతు ఎండిపోయినట్లే పోయింది. ఇలా మనం 10 సంవత్సరాలు ఎంతో ముందుకు పోతున్నాం. మరి ఇంత అభివృద్ధి అయినటువంటి ఏడుపోయినా ఏమంటే తెలుసా, వేరే రాష్ట్రం పోతే, కర్ణాటక అక్కడ పోతే, మహారాష్ట్ర పోతే, మహారాష్ట్రలో తెలంగాణలో తిడతాడు, చాలా మంది బొంబాయి మండలి కూడా చాలా మంది చెప్పారు, మీరు మహబూబ్నగర్ తెలంగాణ అనగానే సార్ మీరు ఎటువంటి మనుషులే, ఎటువంటి ప్రభుత్వం మీరు ఓడుకున్నారా, ఎంత బ్రహ్మాండమైన ప్రభుత్వం దేశంలో ఉంటారా, ఇట్లా ఏ కులానికి ఆ కులం, ఏ మతానికి ఆ మతం, ఎవరికి వదిలిపెట్టకుండా కడుపులో పెట్టుకునేటువంటి ఈ ప్రభుత్వాన్ని ఆయన వదులుకునేది చిచి అని చెప్పి మనం తిడతారు పక్కన. ఇవాళ మనం ఏ స్థాయి నుంచి ఎట్లా పడిపోయింది చెప్పు, కింద తుప్పును పడిపోయింది. టంకర మనం పోతే ఎలక్షన్ల కన్నా ముందు చాలా విషయాలు చెప్పింది. ముందుగా దీక్షా దివస్ అంటే అందరు తెలుసా, తెలియని వాళ్ళు ఉన్నారా? తెలిసిన అందరు తెలుసా అంటే ఎవరైనా చేతులు ఎత్తే వాళ్ళతో నేను మాట్లాడిస్తాను. దీక్షా దివస్ అంటే తెలుసా? తెలుసా? ఎవరు చేతులు ఎత్తారు? తెలుసు, కానీ కొంతమంది వాళ్ళు ఏం మాట్లాడడానికి రాదనుకుని ఇంకా ముందు అవుతున్నారు. తెలంగాణ రాష్ట్రం గురించి జరుగుతున్న అన్యాయాల గురించి మన కేసీఆర్ గారు డిప్యూటీ స్పీకర్ పదవిని వదిలిపెట్టి, పార్టీ పదవిని వదిలిపెట్టి, అస్త్ర సన్యాసం మొత్తం టోటల్ అన్ని పదవులు వదిలిపెట్టి తెలంగాణ రాష్ట్రం పార్టీ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని చెప్పి బయటకు వచ్చింది. ఇంకా బయటకు వచ్చి మిగతా విషయాలు చెప్పం, దీక్షా దివస్ వరకు వస్తాం. అనేక రకాలుగా ప్రయత్నం చేసిండు. కేంద్ర మంత్రి అయ్యిండు, మంత్రి శాఖ లేకుండా పనిచేసిండు, ఎంతోసార్లు రాజీనామా చేసిండు, మళ్ళా గెలిచిండు. అందులో మళ్ళీ లక్ష్మీరెడ్డి గారు కూడా రిపీట్గా రాజీనామా చేసిండు, అక్కడ వాడేసిండు, రాజీనామా చేసినావు, ఓడిపోయినా ఇంకా పోలేదు, మళ్ళా పార్టీ నమ్ముకుని పార్టీలో ఉన్నాడు. అట్లా ఎంతో మంది ప్రజలు కన్ఫ్యూజ్ అయిపోయి ఓడగొట్టిన గెలిచిన అట్లా ఎన్నో పదే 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 ఎన్నోసార్లు రాజీనామా చేసి, జనరల్గా సర్పంచ్ రాజీనామా చేయాలంటే భయపడతారు, అరే సర్పంచ్కి రోజు నెల రోజులు ఉన్నాయి. అలాంటిది ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేంద్ర మంత్రి పదవులు, రాష్ట్ర మంత్రి పదవులు అన్ని వదిలిపెట్టి ఈ దేశంలో ఎక్కడ ఈ ప్రపంచంలో కూడా ఇన్నిసార్లు రాజీనామా చేసి గెలిచి ఓడిపోయినా కూడా మళ్ళా రాజీనామా చేసి అటువంటి పార్టీ. మరి ఇట్లా చేస్తున్న క్రమంలో 2009లో ఏమైందంటే, ఇంత త్యాగాల పార్టీ, రాష్ట్రం గురించి ఏర్పడినటువంటి పార్టీ కూడా, రాష్ట్ర సాధన ఏర్పడిన పార్టీ కూడా ప్రజలు కన్ఫ్యూజ్ చేసేది. ఎలక్షన్స్ కన్ఫ్యూజ్ చేసి 12 13 వచ్చినాయి. 12 13 సీట్లు వచ్చేవరకే సార్ కూడా నేను ప్రాణం తెగించి సిద్ధమైన ప్రజలేంది ఇంకా గుర్తిస్తాడు, ఇంకా మోసపోతున్నారు అని చెప్పి సార్ కొద్దిగా అసహనంగా ఉన్నాడు 2009లో. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు 14F అనేది వచ్చిందన్నమాట. సిటీ పోలీసులకు సపరేట్గా గుర్తించి ఆంధ్ర పోలీసులకు న్యాయం జరిగేటట్టు ఒక జీవో వచ్చింది. అప్పుడు మేము వెంటనే 14F పైన అసెంబ్లీ ముందు ధర్నా చేస్తాం. అసెంబ్లీ ముందు పెద్ద ఎత్తున కేసీఆర్ గారు నెక్స్ట్ డే మమ్మల్ని పిలుచుకున్నాడు. చాలా బ్రహ్మాండమైన స్పందన ఉంది. నెక్స్ట్ డే జిల్లాల దగ్గర ధర్నా చేసినాం, ఎంప్లాయీస్ అందరం కూడా జిల్లా ఆఫీసుల ముందర కలెక్టర్ ధర్నా చేస్తే ఇది చాలా బ్రహ్మాండంగా చేసింది తమ్మి, మీరు రాండి అంటే అందరం కలిసి సారీ పోయినాం.
ఉద్యోగుల సభ పెడతాం సిద్దిపేటలో. సిద్దిపేటలో సభ పెట్టి పెద్ద పోరాటం చేద్దామని అన్నాడు. మంచిదన్న. సిద్దిపేట సభ డిక్లేర్ అయింది. మీరే సభల కూర్చోండి, స్టేజ్ మీద మేము కింద కూర్చుంటామన్నారు. 3 రోజుల ముందు లేదు అందరం కలిసి చేద్దామని చెప్పి ప్రతిపాదనతో అందరం కలిసి చేసినాం. ఆ సభలో నేను దీక్ష చేస్తా, తెలంగాణ రాష్ట్ర సాధనకి దీక్ష చేస్తా, 14F రద్దు చేయడానికి దీక్ష చేస్తా అని చెప్పి ఉద్యోగుల సభలో సిద్దిపేట సభలో ప్రకటించి మార్గ మధ్యంలో జీవన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే ఉంటాడు, వాళ్ళ ఇంటికి పోయినాం అందరం. వాళ్ళ ఇంట్లో నైట్లో ఫోన్ చేసి 4 గంటల వరకు కూర్చొని ఎక్కడ దీక్ష చేయాలా, ఎక్కడ స్టార్ట్ చేయాలనేది అక్కడ మాట్లాడుకొని సిద్దిపేటలో దీక్ష చేయాలి, 2 రోజుల ముందు కరీంనగర్ పోవాలి, కరీంనగర్ నుంచి బయలుదేరితే అడ్డుకుంటే అక్కడే స్టార్ట్ చేయాలి దీక్ష అనేది అక్కడ అందరం కలిసి 3-4 గంటలకు డిసైడ్ చేసి 4-5 గంటలకు అక్కడి నుంచి బయలుదేరి ఇక అక్కడ స్టార్ట్ అయింది. అనుకున్న ప్రకారమే కరీంనగర్ సార్ పోయిండు, కరీంనగర్ నుంచి స్టార్ట్ చేయడానికి పోయిండు, సిద్దిపేట కూర్చున్నామని. మార్గ మధ్యంలో పోలీసు అడ్డుకొని విచక్షణారహితంగా దాడి చేసి కేసీఆర్ గారిని పట్టుకొని వెంట వెళ్తుంటే ఎటువైనా దారి పొడవునా జనం వస్తుంటే ఎక్కడ తీసుకుపోవాలా, ఖమ్మంలో చాలా తక్కువ ఉంటది తెలంగాణ వాదం, ఆంధ్ర బార్డర్ కనుక ఖమ్మం పోయినట్లయితే ఇక కేసీఆర్ గురించి ఎవరు పట్టించుకోరని చెప్పి సీదా తీసుకొని ఖమ్మం తీసుకొని పోయింది కేసీఆర్ గారు. ఖమ్మం తీసుకొని పోగానే అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉద్యోగుల జేఏసీ, ప్రజా సంఘాల జేఏసీ, మొత్తం టోటల్ జేఏసీ ఉన్న వాళ్ళందరూ న్యూ డెమోక్రసీ, టిఆర్ఎస్ పార్టీ అందరూ వచ్చారు. అక్కడ మోసం చేసి సార్కు నీళ్ళిచ్చి దాన్ని వైరల్ చేసి మళ్ళీ ఇమ్మీడియట్గా నిమ్స్కి రావడం, మేమందరం లక్ష్మారెడ్డి గారు, మేము ఈటల రాజేందర్ గారు, అప్పుడు ఉన్నటువంటి మన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కొప్పుల ఈశ్వర్ గారు, మహమూద్ అలీ గారు, అందరం ఉండి ఆయనని కాపాడుకుంటూ కాపాడుకుంటూ మరి చివరి జయశంకర్ సార్ గారు ఉన్నారు ఆ రోజు. మరి చనిపోతాడు, మీరు రావాలంటే ఒకరోజు అర్ధరాత్రి పోయినాం 2:30 గంటలకు, చనిపోతాడేమో సారు, మీరు వచ్చి నిమ్మరసం ఇయ్యండి అని అన్నారు. మేమందరం పోయినాం. 2:30కి లేచి డ్రైవర్ లేకపోతే మేమే నడుపుకుంటూ నడుపుకుంటూ పోయినాం. ఎట్లయితే